Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుతో ఇలా చెప్తూ ఉంటారు, అన్నా ఇంట్లో ఎవరో ఒకళ్ళు డమా కొడితే గానీ ఈ పెళ్ళి ఆగదన్నా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు, అన్నా మేము చెప్పింది కరెక్టే కదా, నీకైతే కోపం రాలేదు కదా, ఇప్పుడు మీ ఇంట్లో పెద్దావిడ ఒక్కటే వయసు ఎక్కువగా ఉంది కాబట్టి పెద్దావిడను డమాల్ కొట్టిద్దామా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. ఇక చాలు ఆపండ్రా, పెళ్ళాపటం కోసం ఒక ప్రాణం తీద్దామనుకుంటున్నారా అని చెప్పి సిద్ధు అంటాడు. చెప్పాను కదన్నా నీ కోపం వస్తుందని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. తులసి ఎట్టి పరిస్థితుల్లో ఈ లెటర్ చదివే ఉంటుంది, ఖచ్చితంగా పెళ్లి ఆపటం కోసం వస్తుందన్న నమ్మకం నాకుంది అని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి ఏడుస్తూ ఉంటే జాను వెళ్ళి తులసిని ఓదారుస్తూ ఉంటుంది. అక్క నువ్వేం బాధపడకు, నీకు నేనున్నాను, నీ మెడలో తాళి కట్టింది ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని జాను చెప్తూ ఉంటుంది. అసలు దాని మెడలో ఎవరూ తాళి కట్టలేదు జాను, అదే నరేష్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక అమ్మవారి తాళిని దొంగతనం చేసి తన మెడలో వేసుకుంది అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అక్క గురించి ఇన్ని సంవత్సరాల్లో నువ్వు తెలుసుకుంది ఇదేనా అన్నయ్య అని చెప్పి జాను అంటుంది. అబ్బో చాలానే తెలుసుకున్నానులే అని చెప్పి సంతోష్ అంటాడు. అక్క ఇప్పుడే మనం గుడి దగ్గరకు వెళ్దామక్క, గుడి దగ్గర ఏదైనా సీసీ ఫుటేజ్ దొరుకుతుందేమో ప్రయత్నం చేద్దాం అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జై సార్ నేను అక్క గుడికి వెళ్ళొస్తాము అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జైనందన్ అంటాడు. నేను సిద్ధు దగ్గరకు వెళ్ళి దొంగలించిన తాళిని తులసి మెడలో కట్టావా అని చెప్పి ఇప్పుడే నిలదీయాలి అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. జాను తులసి ఇద్దరు కూడా గుడి దగ్గరకు బయలుదేరతారు. ఇక మరోవైపు జైనందన్ సిద్ధు ఇంటికి బయలుదేరతాడు. ఇక సంతోష్ నరేష్కి ఫోన్ చేసి, బావగారు ఈరోజు సాయంత్రమే మీకు తులసికి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నాను, త్వరగా మీరు మా ఇంటికి వచ్చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా బావగారు అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. మీతో అబద్ధం చెప్తానా బావగారు అని సంతోష్ అంటూ ఉంటాడు. ఎంత గుడ్ న్యూస్ చెప్పారు, ఇప్పుడే నేను రెడీ అయ్యి మీ ఇంటికి వస్తాను అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. సరే బావగారు మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు బాధపడుతూ ఉంటాడు. అన్న బాధపడకు, ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగదన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుకి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బసవరాజు సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు నువ్వు డల్గా ఉంటే పార్టీ వాళ్ళు ఎలా అడుగుతున్నారో చూసావు కదా, మీ సిద్ధుకి పెళ్లి ఇష్టం లేదా అనుకుంటున్నారా, ప్లీజ్ రా కాస్త నవ్వరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశాలాక్షి వచ్చి, ఏమండి ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి మండపానికి బయలుదేరదామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే విశాలాక్షి, అందరినీ కూడా హాల్లోకి రమ్మని చెప్పు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు నువ్వు కూడా నీ ఫ్రెండ్స్తో కలిసి కిందికి రా, అందరం కలిసి సరదాగా మండపానికి వెళ్దాం అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. వీళ్ళందరికీ నా పెళ్ళి సరదాగా ఉందేమో, నాకు మాత్రం ఇది ఒక పెద్ద శిక్షలా అనిపిస్తుంది అని చెప్పి సిద్ధు అంటాడు. అన్న అలా బాధపడకన్నా, నువ్వు అమ్మవారి సమక్షంలో వదిన మెడలో తాళి కట్టావు కాబట్టి ఖచ్చితంగా వదినే నీ భార్య అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుకి చెప్తూ ఉంటారు. పదన్న, అక్కడ అంకుల్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వెళ్ళి ఏం చేయాలరా, ఆ కనిష్క మెడలో తాళి కట్టాలా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒకవేళ తులసి ఆ లెటర్ చదవలేదా ఏంటి? తులసి ఈ లెటర్ చదువుంటే ఇప్పటికే ఇక్కడికి వచ్చి ఉండాలి కదా అని చెప్పి సిద్ధు అంటాడు. అన్న, వదిన ఒకవేళ లెటర్ చదవకపోతే నువ్వు ఖచ్చితంగా కనిష్క వదిన మెడలో తాళి కట్టాల్సి ఉంటుంది, కట్టేస్తావా అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఒరే, నేను అసలే టెన్షన్లో ఉంటే మీరేంట్రా నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు తులసి జాను ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. అమ్మ తులసి ఏమైంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తులసి ఏం మాట్లాడదు. జాను, గుడి దగ్గర ఏదైనా ఆనవాళ్లు దొరికాయా, ఆధారాలు దొరికాయా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎలాంటి ఆధారాలు దొరకలేదమ్మా, అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఆ సమయంలో పనిచేయట్లేదని గుడి కమిటీ వాళ్ళు చెప్తున్నారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అమ్మ, ఈరోజు ఎలాంటి ఆధారాలు దొరకకపోవచ్చు, కానీ అక్క మెడలో తాళి కట్టినవాడు ఎక్కడికి తప్పించుకోలేవడు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరుకుతాడు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఏంటి దొరికేది, కాసేపట్లో తులసి పెళ్లి, నరేష్ బావగారు కూడా వస్తున్నారు అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, తులసికి ఆల్రెడీ పెళ్ళయిందని చెప్తుంది కదరా, మళ్ళీ పెళ్ళేంటి అని చెప్పి సేనయ్య అంటాడు. పెళ్ళైతే దాన్ని మొగుడిని తీసుకొచ్చి మన కళ్ళ ముందు నిల్చోబెట్టమను, లేదంటే నేను చెప్పినట్టుగా ఆ నరేష్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. వాణి, త్వరగా తులసిని లోపలికి తీసుకెళ్ళి రెడీ చెయ్యి, అక్కడ నరేష్ బాబు గారు తులసి కోసం రెడీ అయ్యి వస్తున్నారు, కాసేపట్లో తులసికి నరేష్ బాబు గారికి పెళ్లి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఆడదానికి ఒక్కసారి మెడలో తాళి పడిన తర్వాత మళ్ళీ పెళ్ళేంటి అన్నయ్య అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు తులసి, నువ్వు ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడం కోసం కావాలని అమ్మవారి తాళిని నీ మెడలో వేసుకున్నావని నాకు తెలుసు అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. తులసి అలా చెయ్యదండి, తులసిని అర్థం చేసుకోండి అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. మీరు ఎవరు నా మాటను కాదన్నా ఇక్కడే ఇప్పుడే చచ్చిపోతాను అని చెప్పి సంతోష్ అంటాడు. మర్యాదగా తులసిని తీసుకెళ్ళి పెళ్లి కూతురుగా రెడీ చేయండి అని చెప్పి సంతోష్ అంటాడు. ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. తులసి రా తులసి, నిన్ను రెడీ చేస్తాను అని చెప్పి వాణి తులసిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక జాను బాధపడుతూ జయనందన్కి ఫోన్ చేస్తుంది. సార్ ఎక్కడ ఉన్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. చిన్న పనుండి బయటకు వచ్చాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఏమైంది జాను, ఏమైనా ఆధారాలు దొరికాయా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. గుడి దగ్గర ఎలాంటి ఆధారాలు దొరకలేదు సార్, కానీ మా అన్నయ్య సంతోష్ తులసి అక్కకు నరేష్ గారికి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నాడు, కాసేపట్లో నరేష్ గారు తులసక్క మెడలో తాళి కట్టేస్తారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సార్, అక్కకు ఈ పెళ్లి అసలు ఇష్టం లేదు, అయినా ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడిన తర్వాత అతని నే భర్తగా భావిస్తుంది, కానీ మరొక పెళ్లికి ఎలా సిద్ధమవుతుంది సార్? కానీ సంతోష్ అన్నయ్య అవన్నీ అర్థం చేసుకోకుండా అక్కకు బలవంతంగా పెళ్లి చేయాలనుకుంటున్నాడు అని చెప్పి జాను బాధపడుతూ ఉంటుంది. నువ్వు బాధపడకు జాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, ఖచ్చితంగా తులసి మెడలో తాళి కట్టిన వాడిని తీసుకొస్తాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్, ఎట్టి పరిస్థితిలో అక్క మెడలో తాళి కట్టింది ఎవరో ఈ రోజు తెలియాలి, లేకపోతే అక్కకు మళ్ళీ సంతోష్ అన్నయ్య నరేష్తో పెళ్లి చేసేస్తాడు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు జాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక మరోవైపు సిద్ధుని బసవరాజు కుటుంబం అంతా కలిసి పెళ్లి మండపానికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు సిద్ధు వాళ్ళు పెళ్లి మండపానికి అలా వెళ్ళగానే జయనందన్ సిద్ధు ఇంటి దగ్గరకు వస్తాడు. వాచ్మెన్ని సిద్ధు ఉన్నాడా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ పెళ్లి ఈరోజు, సార్ని మండపానికి తీసుకెళ్లారు ఇప్పుడే పెద్ద సార్ గారు అని చెప్పి వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. కళ్యాణ మండపం ఎక్కడో తెలుసా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. వాచ్మెన్ అడ్రస్ చెప్తాడు. సరే అని చెప్పి జయనందన్ హడావిడిగా కారులో పెళ్లి మండపానికి బయలుదేరతాడు. సిద్ధువే ఖచ్చితంగా తులసి గారి మెడలో తాళి కట్టుంటాడా? తులసి గారి మెడలో సిద్ధు తాళి కట్టుంటే ఇప్పుడు సిద్ధు మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జయనందన్ ఆలోచిస్తూ మండపం దగ్గరకు వెళ్తాడు. బసవరాజు సిద్ధుని చూసి నమస్కారం బాబు, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నానండి అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సిద్ధు ఎక్కడండి అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా సిద్ధు నిన్ను పెళ్లికి పిలిచాడా బాబు, పైన రూమ్లో రెడీ అవుతున్నాడు, వెళ్ళు బాబు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక జయనందన్ సిద్ధు ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తాడు. సిద్ధు అని చెప్పి పిలవటంతో సిద్ధు జయనందన్ వైపు చూస్తాడు. లోపలికి రండి అని చెప్పి సిద్ధు అంటాడు. నేను సిద్ధుతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న వాళ్ళకి జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే మేము బయట వెయిట్ చేస్తాము అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అంతా కూడా బయటికి వెళ్తారు. ఇక జయనందన్ డోర్ లాక్ చేస్తాడు. ఏంటి బ్రో, నాతో పర్సనల్గా ఏం మాట్లాడాలి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అమాయకురాలైన తులసి గారి మెడలో తాళి కట్టి ఇప్పుడు మరో పెళ్లికి సిద్ధమయ్యావా నువ్వు? ఇన్ని రోజులు నువ్వు మంచివాడివేమో అనుకున్నాను, కానీ నువ్వు దుర్మార్గుడు అని అర్థమైంది అని చెప్పి జయనందన్ అంటాడు. ఆ రోజు నేను మాత్రమే దుర్మార్గపు పని చేసినట్టు విశ్వాను కోనేటిలో తోసేశానని నా భార్యకు చెప్తానని నన్ను బ్లాక్మెయిల్ చేశావు, ఈరోజు నువ్వు చేస్తుందేంటి అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. తులసిని నేను మనసారా ప్రేమించాను, తులసి గారి మెడలో అందుకే తాళి కట్టాను, తులసిని నరేష్ నుంచి సేవ్ చేయాలనుకున్నాను, అందుకే తులసి మెడలో తాళి కట్టాను అని చెప్పి జయనందన్కి సిద్ధు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మరో పెళ్లికి ఎందుకు సిద్ధమయ్యావు? తులసిని ప్రేమిస్తే తులసిని తాళి కట్టావు కాబట్టి భార్యగా మీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి కానీ మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా నాన్న బెదిరించడం వల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి సిద్ధు చెప్తాడు. కాసేపట్లో పెళ్లి, ఇప్పుడు పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి మండపానికి వచ్చి కూర్చుంటే ఎలా సిద్ధు అని చెప్పి జయనందన్ అంటాడు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అక్కడ తులసికి నరేష్ గారితో పెళ్లి జరుగుతుంది. తులసి గారి మెడలో తాళి కట్టింది నేనేనని నువ్వు చెప్తే తప్ప ఇప్పుడు ఆ పెళ్లి ఆగదు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. అసలు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆల్రెడీ తులసికి నేనే తన మెడలో తాళి కట్టానని లెటర్ రాసి తులసికి చేరేలా ఖుషి పాపకు ఇచ్చొచ్చాను. తులసి గారు ఆ లెటర్ చూడలేదేమో అని చెప్పి సిద్ధు జయనందన్కి చెప్తూ ఉంటాడు. బహుశా ఆ లెటర్ తులసి గారికి చేరలేదనుకుంటా, అందుకే తులసి గారు నరేష్తో పెళ్లికి సిద్ధమయ్యారంట. ఇప్పుడు నువ్వు వస్తేనే ఈ పెళ్లి ఆగుతుంది అని చెప్పి జయనందన్ అంటాడు. తులసి నా భార్య, నా భార్య మెడలో ఆ నరేష్ గడు ఎలా తాళి కడతాడు అని చెప్పి సిద్ధు అంటాడు. నాకేం తెలుసు, నువ్వు వచ్చి ఆపితేనే కదా పెళ్లి ఆగేది. ఈ పెళ్లి ఆగాలంటే నువ్వు ఖచ్చితంగా నాతో రావాల్సిందే అని చెప్పి జయనందన్ అంటాడు. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి సిద్ధు అంటాడు. నిన్ను నేను తీసుకెళ్తాను అని చెప్పి జయనందన్ అందరి కళ్ళు కప్పి సిద్ధుని తులసి ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. Thank you bro, ఇంత సహాయం చేస్తున్నావు, నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అక్కడ తులసి గారు బాధపడుతుంటే నా భార్య జాను కూడా బాధపడుతుంది, నా జాను బాధపడటం నేను చూడలేవను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నరేష్ పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి లక్ష్మి ఇంటి దగ్గరకు వస్తాడు. సంతోష్ నరేష్ని చూసి, రండి బావగారు, ముహూర్తానికి కరెక్ట్గా సమయమైంది, వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు కూడా వస్తారు. వాణి తులసిని తీసుకురా అని చెప్పి సంతోష్ చెప్తాడు. తులసి ఏడుస్తూ ఉంటే వాణి తులసిని తీసుకొచ్చి నరేష్ పక్కన కూర్చోబెడుతుంది. పంతులు గారు తొందరగా మంత్రాలు చదివేసి తాళి కట్టించేయండి అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక చదివిన మంత్రాలు చాలండి, అమ్మాయితో తాళి కట్టించండి అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు నరేష్కి మంగళసూత్రాన్ని ఇచ్చి మాంగళ్యం తంతునామేనా మమ జీవన హేతునా అని మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక నరేష్ తులసి మెడలో తాళి కట్టబోతూ ఉండగా సిద్ధు జయనందన్ ఇద్దరు కూడా వస్తారు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ఎవడ్రా ఈ పెళ్లి జరగటానికి వీల్లేదంటున్నావు అని చెప్పి సంతోష్ సిద్ధుని అంటూ ఉంటాడు. తులసి గారి మెడలో తాళి కట్టిన భర్తని నేనే అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఆ మాట వినగానే తులసి కుటుంబ సభ్యులంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.